ఓం విశ్వరూపాయ నమః శివాయ. ఈరోజు మనం ఇంకొక కొత్త ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయమే NITYA KALYANA PERUMAL TEMPLE. ఈ ఆలయం ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఈ ఆలయంలో పెళ్లి వయసు దాటిపోతున్న వారు, ఏదైనా కారణాల వల్ల పెళ్ళి అనుకూలించని వారు, ఇలాంటి వారందరూ ఈ ఆలయాన్ని సందర్శించుకోవడం వల్ల త్వరలో కళ్యాణం అవుతుందనేది ఇక్కడ భక్తుల నమ్మకం. కొంతమందికి అన్నీ అనుకూలంగా ఉంటాయి. మధ్య మంచి ఉద్యోగం వస్తుంది, మంచి కుటుంబ నేపథ్యం ఉంటుంది, మంచి ఆస్తి ఉంటుంది, అన్నీ మంచిగా ఉన్నా పెళ్ళి మాత్రం జరగదు. కానీ కొంతమంది పెళ్లి ప్రయత్నాలు చేసినా కూడా పెళ్ళి అంతా సెట్ అయిన తర్వాత కూడా ఏదో ఒక లోపం వల్ల ఆ పెళ్ళి క్యాన్సిల్ అవుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఈ ఆలయాన్ని దర్శిస్తూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతూ ఉంటుందంటే ఇలాంటి వారికి కొన్ని దోషాలు ఉంటాయి. ఆ దోషాల కారణంగానే పెళ్లి జరగకుండా ఏదో ఒక శక్తి అడ్డుపడుతూ ఉంటుంది. ఇలాంటి దుష్ట శక్తిని తొలగించుకుని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఈ తమిళనాడులోని తిరుమణ తిరుతల సుట్రుల దేవాలయాన్ని సందర్శించాలి. అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా ఈ గుడిని సందర్శించి అమ్మవారిని ఆరాధించటం వల్ల వెంటనే పెళ్ళి అవుతుందనేది ఇక్కడ ప్రజల నమ్మకం. ఈ తమిళనాడులో ఎక్కువ శాతం మంది ప్రజలు నమ్ముతారు. తమిళనాడులోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు కర్ణాటక, కేరళ మరియు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలామంది ఈ గుడికి వెళ్తారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే కొంతమంది ఈ గుడికి వెళ్ళొచ్చినాక తమకు పెళ్ళయిందని కూడా చెప్తున్నారు. ఈ గుడి మహత్వం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాబలిపురం దగ్గరలో ఉన్న తిరువిడనత్తై వద్ద ఉన్న శ్రీ లక్ష్మీ వరాహ స్వామి ఆలయము. ఈ ఆలయంలో లక్ష్మీదేవిని కొమలవల్లి తాయారుగా పిలుస్తారు. విష్ణువును వరాహ అవతారంలో పూజిస్తారు. విష్ణుమూర్తి సన్యాసికి పుట్టిన మూడు వందల అరవై మంది సంతానాన్ని పెళ్లి చేసుకున్నాడు కనుక ఈ స్వామి భక్తులు నిత్య కళ్యాణ పెరుమాళ్గా వ్యవహరిస్తూ ఉంటారు. తిరుమణం అంటే వివాహం, చేరి అంటే గ్రామం అని అర్థము. పురాణం ప్రకారం శివుడు పార్వతీదేవిని పరిణయమాడింది ఇక్కడే. తిరుమణం చేరిని సందర్శించడం ద్వారా వివాహానికి ఉన్న అవరోధాలన్నీ తొలగిపోతాయని ఇక్కడికి వచ్చే ప్రజల నమ్మకం. కుంభకోణం నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉప్పిలి అప్పన్ ఆలయం ఉంది. ఈ ఉప్పిలి అప్పన్ ఆలయం అంటే ఉపమానాలకు అందనివాడు, అనుపమానుడు అని అర్థం. ఇక్కడ మార్కండేయ ఋషికి భూదేవి చిన్న బాలికగా లభించింది. ఆమె కోకిలాంబళ్ పేరుతో పెంచి పెద్ద చేశారు. శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం జరిపించాడని ప్రతీతి. ఈ ఆలయంలో ఉప్పు లేకుండా నైవేద్యం పెడతారు. ఈ ఆలయం యొక్క విశేషాలను నేను మరో వీడియో చేశాను. ఆ వీడియోని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. కొమలవెల్లి సమేతంగా వరాహ స్వామివారు కొలువై ఉన్న ఈ క్షేత్రాన్ని నిత్య కళ్యాణ పెరుమాళ్ టెంపుల్ అంటారు. వివాహం కోసం ఇక్కడికి వచ్చే భక్తులు రెండు పూలమాలలు ఆలయంలో దేవుడికి సమర్పించాలి.
గోత్రనామాలతో అర్చన చేసిన పిదప అందులో ఒక మాలను పూజారి గారు తిరిగి భక్తుడి మెడలో వేస్తారు. ఆ మాల ధరించిన భక్తుడు గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. తదుపరి కొమరవెల్లి అమ్మవారిని దర్శించి కుంకుమ తీసుకోవాలి. అలా చేసిన మూడు నుంచి ఆరు నెలల లోపు వివాహం అవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వివాహమైన తదుపరి దంపతులిద్దరూ వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవాలి. అలాగే ఇంకా కొన్ని దేవాలయాలు ఉన్నాయి, వాటి గురించి కూడా చూద్దాం. తిరుకావూరు ఆలయము తంజావూరు మరియు కుంభకోణ పట్టణాలకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఒక ప్రసిద్ధ శివాలయము. ఇక్కడ అమ్మవారు గర్భరక్షాంబికై. ఈ అమ్మవారిని పెళ్లి కాని వారు, సంతానం లేని దంప భక్తి శ్రద్ధలతో పూజించిన, దర్శనం చేసుకున్న ఆ అమ్మవారు వారిని అనుగ్రహిస్తారు.